Hi viewers, I think 2 days back ఏమో మాట్లాడుకున్నట్టున్నాం. ముంబై నుంచి అస్సాముని ఒక విమానాన్ని ఒక పెద్ద ట్రక్ మీద తీసుకెళ్తున్నారు. ఏకంగా Bihar అక్కడ వచ్చేటప్పటికి స్ట్రక్ అయిపోయింది అయ్యా. ఏది బ్రిడ్జ్ కింద. ఓ అమ్మ నానా కష్టపడి చివరికి మొత్తానికి అలానే తీసేద్దాన్ని అని చెప్పేసి. వాస్తవానికి బ్రిడ్జికి సంబంధించిన దాని ఎత్తు కెపాసిటీ ఎంత ఏంటో వాళ్ళు రాస్తారు. ఆ నడిపే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు ఆ డ్రైవర్లు అనకూడదు కానీ. సో అది అయిపోయిందా. ఇప్పుడు అదే Biharలో భాగల్పూర్ ఏరియా, ఈ రైలు బోగీలు ఉంటాయి కదా, ఆ బోగీని పెద్ద ట్రక్ మీదకి ఎక్కించారు. దానిని పట్టుకెళ్ళాలి. ఈ భాగల్పూర్ దగ్గర లోహియా బ్రిడ్జ్ అనేది ఉంది కదా, అక్కడ రైలింగ్ తగిలేసి పడిపోయింది, ఆగిపోయింది మొత్తం ఎక్కడిదక్కడ, ఫుల్ ట్రాఫిక్ జామ్. మొన్నే విమానం ఆ బ్రిడ్జ్ కింద ఇరుక్కుంది, ఇదేమో ఆ బ్రిడ్జ్ రైలింగ్కి తగిలేసి మొత్తం కంపు కంపు అయిపోయింది. ఎక్కడ? భాగల్పూర్ దగ్గర. మన విమానం ఈరోజు వచ్చేసి రైలు బోగి. సో దయచేసి డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఒకసారి మీరు ఏ ఏరియాలో వెళ్తున్నారు, ఆ ఏరియాలో బ్రిడ్జిలు ఏమొస్తాయి, అండ్ మీరు తీసుకెళ్తున్న లోడ్ ఏంటి, అది ఒకసారి చూసుకోండి. మరి పరువు పోగొట్టుకోవద్దు అండ్ జనానికి ఇబ్బంది కలిగించవద్దు.